పద్య సౌరభం కార్యక్రమంలో పోతన భాగవతములోని రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో 5వ భాగానికి స్వాగతం. శ్రీకృష్ణ భగవానుడు విదర్భ పట్టణంలోనికి విచ్చేసిన సంగతి ప్రజలు గుర్తించి అతన్ని ఇలా అంటున్నారు. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. విదర్భ ప్రజలు గోవిందుని వదనారవింద సౌందర్యాన్ని ఆస్వాదించుతూ ఇలా పలికారు. తగు నీ చక్రి విదర్భ రాజసుతకున్ తథ్యంబు వైదర్భియున్ తగు నీ చక్రికి ఇంత మంచిదగునే దాంపత్యమీ ఇద్దరిన్ తగులన్గట్టిన బ్రహ్మ నేర్పరిగదా దర్పాహతారాతి అయి మగుడౌగావుత చక్రీ రమణికిన్ మా పుణ్యమూలంబునన్ తగునీ చక్రి విదర్భరాజసుతకున్ తథ్యంబు వైదర్భియున్ తగునీ చక్రికి. ఈ చక్రాయుధుడు విదర్భ రాజకుమారికి ఎంతో తగి ఉన్నాడు. నిజంగా వైదర్భి ఈ చక్రికి మిక్కిలి తగి ఉంది. ఆహా, ఎంత చక్కని దాంపత్యం! వీరిద్దరినీ ఆలుమగలుగా జతకూర్చిన ఆ విధాత ఎంత నెరజాన! మా పుణ్యఫలంగా ఈ చక్రాయుధుడు తన పరాక్రమంతో శత్రువులను పారదోలి మా రాకుమారిని పెండ్లాడుగాక అని పలికి ఆ సమయంబున సన్నద్దులై బహుశస్త్ర సమేతులై వలసి చుట్టును వీరభటులు గొలువ. సన్నద్దులై బహుశస్త్ర సమేతులై బలసి చుట్టును వీరభటులు గొలువ. ముందటనుపహారములు కానుకలు గొంచు వర్గంబులై వారవనితలేగా పుష్పగంధాంబర భూషణ కలితలై పాడుచు భూసుర భార్యలరుగా బణవ మర్దల శంఖ పటహ కాహళ వేణు భేరీ ధ్వనుల మిన్ను పిక్కటిలగా తగిలి సఖులు గొలువ తల్లులు బాంధవ సతులు తోడరాగ సవినయముగా నగరు వెడలి నడిచే నగజాతకును మ్రొక్క బాల చికుర పిహిత పాలయగుచూ. ఇలా అనుకుంటున్న సమయములో పాలతలాన ముంగురులు ముసురుకొనగా రుక్మిణీ కన్య గౌరీదేవి నర్చించుటకై అంతఃపురము నుండి సపరివారంగా అమ్మవారి గుడికి బయలుదేరింది.
వీరభటులు కవచాలు తొడుగుకొని పలు విధాలైన ఆయుధాలు ధరించిన వారై ఆమెను పరివేష్టించి నడిచారు. వారకాంతలు తినుబండములు కానుకలు చేకొని బారులు తీరి రాజకుమారి ముందు సాగిపోయారు. బ్రాహ్మణ సువాసినులు పూలు పెట్టుకొని చందనము పూసుకొని క్రొత్త చీరలు గట్టి సొమ్ములు దాల్చి పాటలు పాడుతూ ఆమెను అనుసరించారు. ఉడుక, మద్దెల, శంఖము, తప్పెట, బాక, పిల్లనగ్రోవి, భేరి మొదలైన వాద్యాల మురతలు గగనమంటినాయి. చెలికత్తెలు, దాదులు, బాంధవ స్త్రీలు ఆమెను వెంబడించారు. మరియు సూత మాగధ వందిగాయక పాఠక జనులంతంతను అభినందించుచున్ జనుదేర మందగమనమున ముకుంద చరణారవిందంబులు డెందంబునందలంచుచు ఇందుధర సుందరీ మందిరంబు సేరి సలిల ధారాధౌత కర చరణారవిందయై వార్చి శుచి అయి గౌరీ సమీపమునకున్ జనియే. అంత ముత్తైదువులగు భూసురోత్తముల భార్యలు భవసహితయైన భవానికి మజ్జనంబు గావించి గంధాక్షతంబులిడి వస్త్రమాల్యభూషణాదులను అలంకరించి ధూపదీపంబులొసంగి నానావిధోపహారంబులు సమర్పించి కానుకలిచ్చి దీపమాలికల నివాళించి రుక్మిణీదేవిని మృక్కించి రప్పుడు. సూతులు, వందిమాగధులు, గాయకులు, స్తుతిపాఠకులు కైవారాలు గావిస్తూ వెంటరాగా రుక్మిణి గోవిందుని పాదారవిందాలు హృదయములో స్మరిస్తూ హంసగమనంతో అంబికాలయానికి వచ్చింది. కాలు చేతులు కడుగుకొని ఆచమించి పరిశుద్ధురాలై పరమేశ్వరి సన్నిధికి చేరింది. అప్పుడు ముత్తైదువులైన బ్రాహ్మణ సతులు పరమేశ్వర సహితంగా భవానికి అభిషేకం గావించారు. గంధాక్షతలు సమర్పించారు. వస్త్రాలతో, పూదండలతో, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించారు. ధూపదీపాలిచ్చారు. పలు రకాల పిండి వంటలు నైవేద్యం పెట్టారు. కానుకలు అర్పించినారు. దీపాలతో హారతులెత్తినారు. అనంతరం రుక్మిణీదేవిని దుర్గాదేవికి మొక్కించినారు. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేషులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరిన్ పతిసేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నడును నాశములేదు గదమ్మ ఈశ్వరీ. అప్పుడు రుక్మిణి భవానిని ఇలా ప్రార్థించింది. అమ్మా గౌరీ, శాశ్వతులు ఆది దంపతులు అయిన పార్వతీ పరమేశ్వరులను మిమ్ము మదిలో నమ్ముకుని ఉన్నాను, భక్తితో కొలుస్తున్నాను. అమ్మలలో నీవు <clears throat> మేటివి, దయకు సముద్రము వంటి దానవు. వెన్నుని నాకు విభుని గావించు తల్లి, నిన్ను నమ్ముకొన్న వారికి ఎన్నటికిని నష్టమనేది లేదు గదా అని గౌరీదేవికి మ్రొక్కి పతులతోడనుగూడిన బ్రాహ్మణ భార్యలకు లవణాపూపంబులను, తాంబూల కంఠసూత్రంబులను, ఇక్షుదండంబులను ఇచ్చి రుక్మిణీదేవి వారలను పూజించిన. ఇలా వేడుకుంటూ వైదర్భి దుర్గకు నమస్కరించి భర్తృసమేతలైన బ్రాహ్మణ పత్నులకు ఉప్పు, అప్పములు, తాంబూలాలు, మంగళసూత్రములు, చెరకు గడలు ఇచ్చి పూజించింది.
వారలుత్సహించి వలనొప్ప దీవించి సేసలిడిరి యువతి శిరమునందు సేసలెల్లదాల్చి శివ వల్లభకు మ్రొక్కి మౌన నియతి మాని మగువ వెడలే. ఆ ముత్తైదువలు ఉత్సాహముతో దీవెనలిచ్చి రుక్మిణీరమణి తలపై అక్షతలుంచారు. ఆ మంగళాక్షతలు ధరించి ఆమె శివకామినికి వందనమనర్చి మౌనవ్రతం మాని గుడి నుండి వెడలింది. ఇట్లు మేఘమధ్యంబు వెలువడి విలసించు క్రొక్కారు మెరుంగు తెరుంగున మృగధర మండలంబు నిర్గమించి చరించు మృగంబు చందంబున కమల భవ నర్తకుండెత్తిన జవనిక మరుగు తెరలి పొడసూపిన మోహినీ దేవత కైవడి దేవదానవ సంఘాత కరతల సవ్యాపసవ్య సమాకృష్యమాన పన్నగేంద్ర పాశ పరివలయిత పర్యాయ పరిభ్రాంత మందరాచల మంధాన మధ్యమాన ఘూర్ణిత ఘుమఘుమాయిత మహార్ణవ మధ్యమున నుండి చనుదెంచు ఇందిరాసుందరీ వైభవంబున బహువిధ ప్రభాభాసమానయై ఇందుధర సుందరీ మందిరంబు వెడలి మానస కాసార హేమ కమల కానన విహారమాణ మత్త మరాళంబు భంగి మందగమనంబున కనక కలశ యుగల సంకాశ కర్కశ పయోధర భార పరికంప్యమాణ మధ్యయై రత్న ముద్రితాలంకృతంబైన కెంగేల నొక్క సఖీలలామంబు కైదండగొని రత్న నివహ సముదంచిత కాంచన కర్ణపత్ర మయూఖంబులు కండభాగంబుల నర్తనంబులు సలుప అరవింద పరిమళ కుతూహలావతీర్ణ మత్త మధుకనంబులు మాడ్కి నరాలంబులైన కుంతలాజాలంబులు ముఖమండలమున క్రందుకొన సుందర మందహాస రోజులు దిశలందు బాలచంద్రికా సౌందర్యంబు నావహింప అధర బింబ ఫలారుణ <clears throat> Marichi మాలికలు రదన కుంద కుట్మలంబుల కనురాగంబు సంపాదింప మనోజాతకేతన సన్నిభంబైన పయ్యద కొంగు తూగ సువర్ణ మేఖలాఘటిత మణికిరీట మణికిరణ పటలంబులకాల చక్రచాప జనకంబులై మెరయ చెరకు విలుతున్ డొర్రవీరికి వాడి ఈడి జలిపించిన దగద్ధగాయమానంబులకు బాణంబుల పగిది సురుచిర విలోకన నికరంబులు రాజవీరుల హృదయంబులు భేదింప షింజాన మంజు మంజీర నినదంబులు చెవుల పండువులు సేయ పాదసంచారంబున హరిరాకకెదురు సూచుచూ వీరమోహిని అయి చెనుదెంచు సమయంబున. అలా వెడలి వచ్చిన రుక్మిణి మబ్బుల నడుమ నుండి వెలువడి ప్రకాశించే తొలకరి మెరుపులాగా ఉన్నది. చంద్రమండలము నుంచి వెలికి వచ్చి సంచరించే లేడిలాగా ఉన్నది. బ్రహ్మదేవుడనే నటుడు ఎత్తిన తెరమరుగు బాసి రంగమున ప్రత్యక్షమైన మోహినీ దేవతలాగా ఉన్నది. వాసుకి అనే సర్పరాజును కవ్వపుత్రాడుకుగాను మందరగిరిని కవ్వముగాను చేసి సురాసుర సమూహం కుడి ఎడమలుగా చిలికే వేళ ఘూర్ణమానమై ఘుమఘుమ ధ్వనులతో నిండిన మహాసాగర మధ్యము నుంచి నిర్గమించిన రమారమణిలాగా విరాజిల్లింది. ఇలా పలు కాంతులతో విలసిల్లుతూ రుక్మిణి కాళికాలయము నుంచి బయలుదేరింది. మానస సరోవరమందు పసిడి తామరల గుంపులో విహరించే కొదమరాయంచలాగా ఆమె మెల్లగా నడిచింది. బంగారు గిండ్లకు సాటి వచ్చే పయోధరాల భారంతో తూలియాడుతున్న నడుముగల రాకుమారి రత్నాంగుళీయకముతో విరాజిల్లే అరుణారుణ హస్తంతో అనుగుచెలి హస్తం పట్టుకుంది.
మణిఖచితాలైన సువర్ణ తాటంకాల కాంతులు ఆమె చెక్కిళ్లపై చిందులు వేస్తున్నాయి. పద్మగంధం మీది ఆసక్తితో క్రమ్మిన గండు తుమ్మెదల వంటి ఉంగరాల ముంగురులు ఆమె ముద్దుల మోపుపై మోగుతున్నాయి. ఆమె అందమైన చిరునవ్వుల వెలుగులు దిక్కులలో లేత వన్నెల సొబగు నెలకొనజేశాయి. ఆమె దొండపండు వంటి అధరం అరుణకాంతులు మొల్లమొగ్గల వంటి దంతాలకు ఎర్రదనం కూరుస్తున్నాయి. మన్మథపతాక చందాన ఆమె పైట చెంగు తూగాడుతున్నది. ఆమె పసిడి ఒడ్డానములో చెక్కిన మనుల ధగధగ దీప్తులు కాలముగాని కాలాన ఇంద్రచాపాన్ని సృష్టించుతున్నాయి. కందర్పుడు వర నుండి పైకి తీసి పదును పెట్టి జలిపించిన వేళ తళుకు తళుక్కుమణి మెరిసే వాడితూపుల మాదిరి ఆమె సుందరమైన చూపులు వీరాధివీరులైన రాజుల గుండెలను చెండి వేస్తున్నాయి. అందమైన కాలి అందెల రవలి చెవులకు విందుసేయగా ఆ సుందరి ముకుందుని రాక ప్రతీక్షిస్తూ వీరమోహిని అయి కాలినడకతో వస్తున్నది. అలినీలాలక పూర్ణచంద్రముఖిణేణాక్షిన్ ప్రవాళాధరం కలకంఠిన్ నవపల్లవాంఘ్రియుగళన్ కందేభకుంభస్తనిన్ పులిన శ్రోలినిభేంద్రయాణ అరుణాంభోజాతహస్తన్ మహోత్పలగంధిన్ మృగరాజ మధ్యగని విభ్రాంతాత్ములైరందరున్. అలినీలాలక పూర్ణచంద్రముఖిన్, తుమ్మెదల వంటి నల్లని ముంగురులు, నిండు చంద్రుని వంటి నెమ్మోము, లేడి చూపుల వంటి చూపులు, పగడము వంటి పెదవి, అవ్యక్తమైన మధురమైన కంఠం, క్రొంచివురుటాకుల వంటి అడుగుల జంట, మత్త గజ కుంభాల వంటి కుచాలు, ఇసుక తిన్నెల వంటి పిరుదులు, గజరాజ గమనము వంటి గమనము, కెందామరల వంటి చేతులు, సింహము నడుము వంటి నడుము గలిగి పద్మసుగంధాలు వెదజల్లే రుక్మిణీదేవిని చూచి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. మరియు అయ్యింతి దరహాస లజ్జావలోకనంబులన్ చిత్తంబులేమరి ధైర్యంబు దిగనాడి గాంభీర్యంబులు విడిచి గౌరవంబులు మరచి చేష్టలు మాని ఎరుకలుడిగి ఆయుధంబులు దిగవైచి గజ తురగ రథారోహణంబులు సేయనెరక రాజులెల్ల నేలకు వ్రాలి ఆ ఏణీలోచన తన వామ కరణ కంబుల నలకంబులు దలగంద్రోయుచు ఉత్తరీయంబు సక్కనొత్తుచు కడగంటి చూపులను క్రమంబున ఆ రాజలోకంబున ఆలోకింపుచు. అంతేకాదు, ఆ చెలువ చిరునవ్వుల వల్ల, సిగ్గుతో కూడిన చూపుల వల్ల అక్కడి రాజకుమారులకు మనసులు చలించినాయి. వారు ధైర్యం వీడినారు, గాంభీర్యం వదిలినారు, గౌరవం మరచినారు, చేష్టలుడిగినారు, తెలివి మాలినారు, ఆయుధాలు జారవిడిచినారు. ఏనుగులు, గుర్రాలు, వరదాలు ఎక్కలేక భూమిపై వ్రాలినారు. లేడి చూపులు గల రుక్మిణి తన ఎడమ చేతి గోళ్లతో ముంగురులు ఎగదోసుకుంటూ పయట సరిదిద్దుకుంటూ కడగంటి చూడుకులను రాజసమూహం మీద ప్రసరింపజేసింది.
కనియన్ రుక్మిణి చంద్రమండలముఖున్ కంఠీరవేంద్రానలగ్ను. కనియన్ రుక్మిణి చంద్రమండలముఖున్ కంఠీరవేంద్రావలగ్ను నవాంభోజదళాక్షున్ చారుతరవక్షున్ మేఘ సంకాశదేహున్ నగారాతి గజేంద్రహస్తనిభబాహున్ చక్రిన్ పీతాంబరున్ ఘనభూషాన్వితున్ కంబుకంఠు విజయోత్కంఠున్ జగన్మోహనున్. కనియన్ రుక్మిణి చంద్రమండలముఖున్ కంఠీరవేంద్రావలగ్ను నవాంభోజదళాక్షు చారుతరవక్షున్ మేఘ సంకాశదేహున్ నగారాతి గజేంద్రహస్తనిభబాహు చక్రిన్ పీతాంబరున్ ఘనభూషాన్వితున్ కంబుకంఠున్ విజయోత్కంఠున్ జగన్మోహనున్. అలా చూస్తూ చంద్రబింబము వంటి ముఖము, సింగము నడుము వంటి నడుము, క్రొందామరల వంటి కన్నులు, పరమ రమణీయమైన వక్షము, నీలమేఘము వంటి నెమ్మేను, ఐరావత గజతుండము వంటి కరములు, పచ్చని పట్టు పుట్టములు, చక్రాయుధము కలవాడు, విజయమునందు ఆసక్తి ఉన్నవాడు, జగములను మోహింపజేసేవాడు అయిన శ్రీకృష్ణుని రుక్మిణీదేవి దర్శించింది.